دام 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 నిన్న పార్లమెంట్ టిఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ స్థాయి విశ్వ స్థాయి సమావేశంలో ఏదైతే చెన్నూరు మాజీ శాసనప్పుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుల సుమన్ బల్బెక్కిన మాటలు మాట్లాడుతూ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అతన్ని పట్టుకొని ఇష్టారాష్ట్రంగా నానా మాటలు పడుతూ చెప్పుతో చెప్పు తీయడం జరిగింది బల్ సుమన్ కబర్దార్ నీకు సిగ్గు మాన ఉందా నువ్వు కేసీఆర్ నీకు నేర్పిన నీతి అదేనా నీకు కుసంస్కారం నీకు సంస్కారం నేర్పిన నీతి అదేనా అని అడుగుతున్నాం నువ్వు ఒక్కసారి నీకు సిగ్గు మానం ఉంటే నువ్వు మాట్లాడేటప్పుడు నీ చెప్పు దెబ్బలు నీ పక్కకున్న మాజీ శాసనసభలను కొట్టాలే వాళ్ళు నవ్వుతారు చెప్పుదితే ఎందుకంటే నీ నాయకత్వంలో ఓటుపోయినరు వాళ్ళని కొట్టాలి నీకు నువ్వు ఓటుకోవాలి సిగ్గు లేకుండా జిల్లా యొక్క అధ్యక్షులు అయి ఉండి ఈ జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవలే నీది ఏ జిల్లా నువ్వు ఏ జిల్లా నుంచి ఎక్కడ అచ్చి పెద్దరికెత్తున్నావు టిఆర్ఎస్ నాయకులారా మాజీ మాజీ సభ్యులారా మీకు సిగ్గు మానం ఉంటే ఒక్కసారి ఆలోచించండి వేరే జిల్లా నుంచి వచ్చి ఇక్కడ మీ పైన పెద్దరికం చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీరు సిగ్గు లేకుండా ఎనుకుంటూ చప్పట్లు నవ్వుతున్నారు ఈ జిల్లాలో టిఆర్ఎస్ పార్టీకి అధ్యక్షత వహించే అభ్యర్థులు కానీ అధ్యక్షత వహిస్తే నాయకత్వం కాని నాయకులు కానీ మీకు లేరా మీరు సిగ్గు లేకుండా వారి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారు మీకు సిగ్గు లేకుండా ఇంకొకసారి కూడా ఆయన జిల్లా అధ్యక్షుడు ఉంటే వాడలో ఒక సర్పంచ్ కాదు కదా వాడు నెంబర్ కూడా గెలవలేరు ఎంపీసీడు ఎట్లా గెలవలేరు ఎందుకంటే ఈ రోజు బిఆర్ఎస్ కార్యకర్త ఎవరు నిడగా చెప్పాడు బాలకసుమన్ యొక్క నీతి ఏంది ఆయన యొక్క బుద్ధి ఏంది ఆయన ఎంత వరస్తిగాడో ఎవరైనా చెప్తారు మీరు ఒక్కసారి ఆలోచించాలి బాలమన్ నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి ఈ రోజు చెప్పులు చెప్పులు కొనుక్కోవడానికి కూడా నీకు గతి లేకుంటే మంచిర్యాలో ఉన్న నాయకులు నీకు చెప్పులు కొనిచ్చిర్రు ఈ రోజు నువ్వు మంచి మీటింగ్ పెట్టి చెప్పులు చూపుతావాబర్దార్ బాలకసుమన్ ఈ రోజు నిన్ను తరిమి తరిమి తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొడతారు రేవంత్ రెడ్డిని అంటే ఊరుకునేది లేదు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే ఊరుకునే లేదు కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆదరించి ఆదరించు అందుకే ఈ రోజు మేము ఈ రోజు అధికారంలో ఉన్నాం నిన్ను నీ కేసీఆర్ ను ప్రజలకు కర్రగా వార్త కాబట్టి ఈ రోజు మీరు అధికారం కోల్పోయినరు అధికారం కోల్పోయిన విచక్షణతో నువ్వు ఇష్టం వచ్చిన మాటతో ఇంకొకసారి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు ఈ రోజు పెద్ద ఎత్తున మా పెద్దలు మంత్రి శాసనసభలో గౌరవం లేదు శ్రీ కొక్కిరాల ప్రేమసావరరావు గారి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ ప్రజల సూర్యకామ గారి నాయకత్వంలో సోన్ మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా నిరసనగా ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది బలకస దృష్టి కూడా కనిపెట్టడం జరిగింది ఈ రోజు నువ్వు గుర్తుంచుకో ఇంకొకసారి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడన్నా కూడా ఏడ కనపడ్డా కూడా ఒక్కసారి మా రేవంత్ రెడ్డి నిన్ను తరిమి కొట్టమని చెప్తే మా కార్యకర్త కూడా నిన్ను బట్ట ని బట్టనిపి తెలంగాణ రాష్ట్రం బార్డర్ జరదాక తరిమి కొడతారని చెప్తున్నా ఇక్కడ నుంచి ఎవడైనా సరే టిఆర్ఎస్ నాయకుడే కాని బల్క సుమనే కానీ ఇంకెవడైనా సరే ముఖ్యమంత్రి గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు పోలింగ్ మీద దాటి తరిమి పెడతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి కార్యకర్త కూడా అగ్రహాలు తెలియజేస్తున్నాం